అందరికీ నమస్తే అండి. Welcome to Aditya Talks Telugu. నేను మీ ఆర్కే రావు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏపీ హైకోర్టులో ఒక పిల్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ విషయాల గురించి మాట్లాడే ముందు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వారి మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణల మీద స్పెషల్ మల్టీ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ కావాలని కోరుతూ, అంటే వివిధ దర్యాప్తు సంస్థల్లో కూడినటువంటి బృందం కావాలని కోరుతూ ఏపీ హైకోర్టులో ఒక పిల్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ పిల్ని ఏపీ హైకోర్టు ధర్మాసనం జూలై ముప్పై ఒకటో తారీఖున విచారణకి స్వీకరించడం జరిగింది. ఈ పిల్ వేసింది ఎవరంటే ఢిల్లీకి చెందినటువంటి లాయర్ మహేక్ మహేశ్వరి గారు. జగన్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పీరియడ్లో అక్రమాలు, అవినీతి జరిగిందని చెప్పేసి జగన్ ప్రభుత్వం మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ప్రజా వనరుల్ని దుర్వినియోగం చేశారంటూ విచారణకి దీని మీద ఆదేశించాలని చెప్పేసి ఈ పిల్ని అయితే దాఖలు చేయడం జరిగింది. C B I, E D, incometax, revenue, police వీటందరినీ కలిపి ప్రత్యేకమైనటువంటి బృందంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని, సిట్ని ఏర్పాటు చేయాలని ఈ పిటిషనర్ కోరటం జరిగింది. ఈ సిట్ని లీడ్ చేసే దానికోసంగా ఒక రిటైర్డ్ సీనియర్ న్యాయమూర్తిని నియమించాలని చెప్పేసి కూడా ఈయన కోరటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆరోపణలు, భూదందాలు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అక్రమ మైనింగ్ కార్యకలాపాలు, లిక్కర్ కుంభకోణం, ycp పార్టీ ఆఫీసులు నిర్మించే దానికోసంగా ప్రభుత్వ స్థలాలు కేటాయించడం, వీటన్నిటి మీద సమగ్రంగా దర్యాప్తు జరగాలని చెప్పేసి ఈ పిటిషనరు ఈ పిల్లో దాఖలు చేయడం జరిగింది. ఈ అవినీతిని వెలికితీసే విషయంలో రాష్ట్ర పోలీసు యంత్రాంగం సరిగా పనిచేయలేకపోతుంది కాబట్టి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని రంగంలో దించాలని చెప్పి కూడా ఈయన కోరటం జరిగింది. దీనివలన పారదర్శకంగా పక్షపాతం లేకుండా ఇన్వెస్టిగేషన్ జరిగేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన కోరటం జరుగుతుంది. ఈ పిల్ని స్వీకరించినటువంటి హైకోర్టు ఆగస్టు ఆరో తారీఖున దీని మీద విచారణకి ఆదేశించడం జరిగింది. అసలు ఈ మెహక్ మహేశ్వరి అడ్వకేట్ ఎవరు, ఈయనకి ఈ కేసులకి ఏంటి సంబంధం అనే విషయాల గురించి మనకి ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఈ ఇన్వెస్టిగేషన్లు, కేసులు ఆల్రెడీ జరుగుతున్న క్రమంలో మళ్ళా ఇప్పుడు ఒక కొత్త తలనొప్పి వచ్చిందని చెప్పుకోవాలి. ఇలాంటి కేసులు, ఆరోపణల మీద ఆల్రెడీ ఆయన ఒక పదహారు నెలలు జైల్లో ఉండి రావటం కూడా అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు cbi ఇన్వెస్టిగేషన్ ద్వారానే ఆయన జైలుకి వెళ్ళటం కూడా మనందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి.